అయినా కాస్త గడ్డి పెట్టొద్దు కూతురికి? ఎదిగిన కూతుర్ని ఊరి మీద అలా వదిలేస్తుందా? నలుగురు ఏమనుకుంటారో అన్న భయం కూడా లేకుండా.
ఆడపిల్లని ఎలా పెంచాలో తెలియద్దు. మా శ్రావణి ఉద్యోగం చేస్తుంది.
ఉమ్.
ఇలా కాదు బాబు, మరి నువ్వు బారు బద్దలు కొడుతున్నప్పుడు నువ్వు ఉన్నావా? చా చా చా, అంత జరిగాక కూడా తలెత్తుకుని ఎలా తిరుగుతుందో.
ఏంటోదినా, బాగున్నావా? శ్రావణి బాగుందా? ఏంటి, ఆడపిల్లని ఎలా పెంచాలో నువ్వు నాకు నేర్పిస్తావా? నీ శ్రావణిని చూసి నీ గుండె ఎప్పుడన్నా గర్వంతో పొంగిపోయిందా? ఇంత చిన్న పిల్ల, దానికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని ఆశ్చర్యపోయావా? చెప్పు. మాధవి, నువ్వేం మాట్లాడావు? మొన్నెవరో పెద్ద ఆయన పెన్షన్ సర్టిఫికెట్ కోసం నీ కూతురు పనిచేసే ఆఫీస్కి వస్తే మూడు వందల రూపాయలు లంచం అడిగిందని చెప్పి దాన్ని సస్పెండ్ చేసి దాన్ని జైల్లో మూడు వారాలు పడేలా? అవును, నువ్వేంటి అన్నావు? నలుగురు ఏమనుకుంటారని భయం లేదా? ఎందుకే? ఎందుకుండాలి భయం? తప్పు చేసిన వాళ్ళకే ఉండాలి భయం. నా కూతురు ఏం తప్పు చేయలే. తన కాళ్ల మీద నిలబడి కుటుంబం కోసం కష్టపడుతోంది. అసలు ఎందుకు భయపడాలి? అది నా పక్కనుంటే నాకే ధైర్యం వస్తుంది. దాన్ని చేసుకోవడానికి అదృష్టం ఉండాలి ఎవరికన్నా. పదవే.